శ్రావణ మాసంలో ప్రయాగరాజ్, అయోధ్య దర్శించి 9 రోజులు కాశీవాసం చేసే అద్భుత అవకాశం. 2 టైమ్స్ ఆధ్వర్యంలో సంపూర్ణ కాశీ దర్శన యాత్ర ఆగస్టు 10 నుంచి 19వ తేదీ వరకు. ప్రయాగరాజ్ త్రివేణి సంగమ స్నానం, మాధవేశ్వరి శక్తిపీఠ సందర్శన, కాశీలో 9 రోజుల నిద్ర, శ్రీ కాశీ విశ్వనాథ దర్శనం, శ్రీ విశాలాక్షి, శ్రీ అన్నపూర్ణ దర్శనం, నవదుర్గలు, అష్ట భైరవులు, ద్వాదశ ఆదిత్యులు, వారాహిమాత, కాశీలోని విశేషమైన గుప్తమైన ఆలయాల సందర్శన. 9 రోజుల్లో శ్రీ శివపార్వతుల కళ్యాణం, రుద్రహోమం, గంగా తీరంలో కరపార్థివలింగ పూజ, శ్రీ విశ్వనాథ స్పర్శ దర్శనం, గంగా విహారం, 64 ఘాట్ల సందర్శన, దీపోత్సవం, అయోధ్య దర్శనం, సరయూ స్నానం. 9 రోజుల వసతి, భోజనం, సందర్శన, ప్రయాణ టికెట్లతో కలిసిన ప్యాకేజీలు కలవు. వెంటనే సంప్రదించండి. 7997131414, 7997261414, 8754580851.